తరగతి అడ్మిషన్ వెంటనే చేర్చుకోవాలి. హెచ్ఎం గారు సమాధానం చెప్తున్నారు, సీట్లు లేవు అంటున్నారు.
చేయించాలి, చేయించాలి.
తుక్కరపల్లి ఆశ్రమ పాఠశాల అడ్మిషన్ వెంటనే చేర్చించాలి. కార్యదర్శి, ఈరోజు తుక్కరపల్లి ఆశ్రమ పాఠశాల ఈరోజు సందర్శిస్తే చాలామంది విద్యార్థులు, 30 మంది విద్యార్థులు ఉదయం నుండి మధ్యాహ్నం దాకా కూర్చో ఉన్నారు. సీట్లు లేవని హెచ్ఎం గారు చెప్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మనము ఎస్ఎఫ్ఐగా స్పష్టంగా చెప్తున్నాం, ఈరోజు ప్రతి ఆశ్రమ పాఠశాలలకు 80 సీట్లు పెంచాలి. ఈరోజు చూస్తే 30 సీట్లే, మాకు రూమ్స్ లేవు, మాకు గదులు లేవు, చదువు చెప్పడానికి మాకు బోర్డులు లేవు అంటున్నారు. అందుకాబట్టి ఈరోజు ఐటీడీఏ అధికారులు మాకు సమాధానం చెప్పాలి. మన గిరిజన ప్రాంతంలో గిరిజనులు బాగా చదివించాలి. నా కూతురు కానీ ఎంతో ఆశపడి ఈరోజు అన్ని స్కూల్ తిరిగిన సీట్లు లేవు అంటున్నారు. చింతపల్లి మండలం కానీ, జీకే వీధి మండలం కానీ, కొయ్యూరు మండలం కానీ, అలాగే జీమామిడి మండలం ఎక్కడ వెళ్ళినా కూడా మాకు సీట్లు లేవు బాబు అంటున్నారు. మేము ఎక్కడ చదివించాలి? మా విద్యార్థులు ఎక్కడ చదివించాలి? విద్యార్థులు ఎక్కడ చదివించాలి? ఇటువంటి గిరిజనులు పాపం, నేను ఎలాగో చదువుకోలేదు, నా కూతురుని చదివించాలని ఈరోజు ముందుగా తీసుకొచ్చి మనము ఈరోజు హాస్టల్ వస్తే పాపం పేరెంట్స్ తిండి తిప్పలు లేకుండా అక్కడ కూర్చో ఉన్నారు, నిల్చో ఉన్నారు, సమాధానం లేదు. ఈరోజు ఈ స్కూల్ ఎందుకు పెట్టారండి? పాఠశాల ఎందుకు పెట్టారు? గిరిజన ప్రాంతం గురించి పెట్టారు కదా. నేను అడుగుతున్నా, ఒకటి అడుగుతున్నా, ప్రభుత్వంగా అడుగుతున్నాను. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంగా అడుగుతున్నాను, ఈరోజు వెంటనే ప్రతి హాస్టల్ కానీ ప్రతి కాలేజ్ కానీ వెంటనే సీట్లు పెంచాలి. అలాగే ఈరోజు గురుకులాల కళాశాల కూడా ఈరోజు సీట్లు పెంచని పరిస్థితి ఈరోజు ఉంది. అలాగే ఇది ఆశ్రమ పాఠశాల కూడా సీట్లు పెంచని పరిస్థితి ఈరోజు. మేము ఎక్కడ వెళ్ళి చదువుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తి డిమాండ్ చేస్తున్నాము. అధికారులు సమాధానం చెప్పాలి. లేకపోతే అధికారులు సమాధానం చెప్పి వీళ్ళకి వెంటనే బడి తెరచాలి. ప్రతి సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ ఇవ్వాలి. ఏ హాస్టల్ వెళ్ళినా కూడా తప్పకుండా హెచ్ఎంని సమాధానం చెప్పి వాళ్ళు తక్కువ జాయిన్ చేసుకోవాలి. పేరెంట్స్ ఎంతో బాధలతో బాధపడి పాపం అడగలేక చేర్చలేక ఆ పేరెంట్స్ హెచ్ఎం గారు చెప్తున్నారు, సీట్లే బాబు అంటే వాళ్ళందరూ ఉసురులు వెళ్ళిపోతున్నారు. అందుకాబట్టి ఎస్ఎఫ్ఐ ముందుకు వచ్చి నిరంతరంగా వీళ్ళ మీద పోరాటాలు, ఉద్యమాలు చేస్తాం. నిరంతరం మేము ఫైట్ చేస్తూ ఉంటాము. చిన్న చిన్న విద్యార్థులు చూడండి, ఎంతో విద్యార్థులు చూడండి, వీళ్ళు ఎంతో ఇప్పుడు బడి చేర్చుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు దాకా చేరని పరిస్థితి ఈరోజు ఉంది. ఇక్కడ నా ఉదయం నుండి ఉన్నారు. ఏ హాస్టల్ నుంచి సిక్స్త్ క్లాస్కి అడ్మిషన్ లేదు అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఈరోజు ఎక్కడ న్యాయం అడుగుతున్నాను నేను. ఈరోజు ప్రభుత్వంగా అడుగుతున్నాను, అధికారులకు అడుగుతున్నాను, సమాధానం చెప్పాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు దాకా వీళ్ళు వెంటనే 2 రోజులుగానే అడ్మిషన్ చేయకపోతే ఐటీడీఏ అధికారుల దగ్గర మేము తప్పకుండా మేము ఫైట్ చేస్తాము. ఐటీడీఏ అధికారులు నిరంతరం కూర్చోండి, అధికారులకు మేము లేపుతామని ఈరోజు మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము.